నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో చంద్రగ్రహణం రోజున ఆ గ్రహణ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పనులు చేయాలి, ఏ పనులు చెయ్యకూడదో మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా శ్రావణ శుక్ల పౌర్ణిమ అంటే సోమవారం ఆగస్టు ఏడు రెండు వేల పదిహేడున చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఆ గ్రహణ సమయంలో వాతావరణంలో అనేక మార్పులు జరుగుతాయి. అందుకని గర్భిణీ స్త్రీలపై ఆ కిరణాలు పడకుండా ఉంటే మంచిదని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. దానివల్ల గర్భస్థ శిశువు కురూపిగానో అంగవైకల్యంతోనూ పుట్టడం జరుగుతుంది. కానీ సృష్టి తీరులో ప్రతిచర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఏది జరిగినా దాని ప్రభావం ఏదో ఒక రూపంలో వెల్లడవుతుంది. ఆ కారణంగా సాధారణంగా మంత్ర సాధకులు నిత్య పూజాది కార్యక్రమాలు, దేవాలయాలు మూసి శాంతోపచారాలు చేసుకోవాల్సిందని, జపతపాదులు చేసుకోమని, సముద్రపు ఆటుపోటులు జాగ్రత్తగా పరిశీలించుకోమని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వీటి ప్రభావం ఎక్కువై శరీరంలో అధిక వేదనలు పడతాయని, దానికోసమే గ్రహణములు చూడకూడదని, దానివల్ల కాస్మెటిక్ రేడియేషన్ తగలకుండా ఉంటుందని శాస్త్రజ్ఞులు పరిశోధన ఫలితాలు తెలియజేస్తున్నాయి. గ్రహణం పడుతుందని తెలిసినప్పుడు ముందుగా దర్భలు ఇంట్లో వేసిన తర్వాత, అంటే పచ్చళ్ళ మీద, ఆహార పదార్థాల మీద దర్భలను వెయ్యాలి. సాధారణంగా గ్రహణానికి రెండు గంటల ముందే భోజనం పూర్తి చేయాలి. గ్రహణం పట్టు తర్వాత స్నానము, విడుపు స్నానము చెయ్యాలి. ఆ సమయంలో మంత్ర పునశ్చరణ చేయటం వల్ల అధిక ఫలితం లొసగును. భూమి ఎన్నో మార్పులకు లోనవుతుంది కాబట్టి ఎప్పుడైనా మార్పులు వస్తే దానికి అనుగుణంగా మన శరీరంలోనూ మన జీవన విధానంలోనూ మార్పులు చేసుకోవాలి. అప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. సూర్యచంద్రులు ఆరోగ్యకారకులు అన్నది ఆరోగ్య జ్యోతిష సూక్తిగా చెప్పుకోవాలి. గ్రహణ సమయంలో మనం వాటికి అనుగుణంగా మార్పులు చేసుకుని మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.